పెద్దపల్లి మండలంలో ఇప్పటి వరకు నాలుగు విడతలలో జరిగిన రుణమాఫీలో భాగంగా ఎనిమిది వేల ఏడు వందల ఎనభై తొమ్మిది మంది రైతులకు మొత్తం అరవై రెండు కోట్ల ముప్పై ఐదు లక్షల డెబ్బై రెండు వేల రూపాయలు రుణమాఫీ జరిగింది. ఇప్పటి వరకు మూడు వేల మంది రైతులకు సన్న వడ్లు పండించిన రైతులకు పది కోట్ల రూపాయల బోనస్ డబ్బులు ఖాతాలలో జమ అయినవి. ఈ సందర్భంగా ఈ నెల నాలుగో తారీఖు సాయంత్రం మూడు గంటలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మన పెద్దపల్లి మండలంలో రంగంపల్లిలో జరగనున్న సమావేశానికి విచ్చేస్తున్న సందర్భంగా రుణమాఫీ సన్న వడ్లకు బోనస్ పొందిన రైతులందరూ హాజరు కావాలని పెద్దపల్లి మండల వ్యవసాయ అధికారి శ్రీమతి కె అలివేని మండలంలోని రైతులందరికీ విన్నపించారు.
పెద్దపల్లి మండలం పెద్దపల్లి మండల రైతు సోదరులందరికీ మండల వ్యవసాయ అధికారిగా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మనకు నాలుగో విడత రుణమాఫీ కూడా అయింది. దాదాపు రెండు లక్షల వరకు ఉన్న వాళ్ళందరికీ దాదాపుగా అయిపోయింది. పెద్దపల్లి మండల రైతు సోదరులందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మనకు నాలుగో విడత కూడా రుణమాఫీ అందుతుంది. ఎనిమిది వేల ఏడు వందల ఎనభై తొమ్మిది మంది రైతులకు గాను పెద్దపల్లి మండలంలో అరవై రెండు కోట్ల ముప్పై ఐదు లక్షల డెబ్బై ఒక వెయ్యి నూట ఇరవై ఒక రూపాయలు ఇప్పటివరకు రుణమాఫీ అయ్యున్నది. దయచేసి రైతు సోదరులందరూ ఈ ఈ దీన్ని వినియోగించుకొని తిరిగి మళ్ళీ రుణాలు పొందాల్సిందిగా, రెన్యువల్ చేసుకొని రుణాలు పొందాల్సిందిగా కోరుచున్నాము. మరియు దాదాపుగా మన రైతు సోదరులకి ఇప్పటివరకు ఉన్న సమాచారం ప్రకారం రెండు వేల ఐదు వందల మందికి గాను తొమ్మిది కోట్ల డెబ్బై మూడు లక్షల బోనస్ కూడా సన్నవడ్లు పండించిన రైతులకు బోనస్ కూడా అందింది. మరి నాలుగో తారీఖున మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇక్కడ రంగా రంగంపల్లిలో సమావేశం నిర్వహిస్తున్నారు కాబట్టి పెద్ద మొత్తంలో రైతు సోదరులు బోనస్ మరియు రుణమాఫీ అందిన రైతులందరూ ఈ సభాస్థలికి వచ్చి వారందరూ ముఖ్య గౌరవ ముఖ్యమంత్రి గారికి మరియు ఈ ప్రభుత్వానికి రైతులందరి తరఫున కృతజ్ఞతాభివందనాలు తెలియజేయడానికి కానీ పెద్ద మొత్తంలో రైతులందరూ రావాల్సిందిగా కోరుచున్నాను. మరియు ఇంకా కొంతమందికి ఏదైతే కాలేదో వాళ్ళకు కూడా నెక్స్ట్ లిస్ట్ కూడా ఉంది కాబట్టి కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇంకా ఇంకా ఏదన్నా అంటే కొన్ని కారణాల వల్ల, ఏదైనా సాంకేతిక కారణాల వల్ల ఇబ్బందులు ఉన్న వాళ్ళే కొంచెం కొంచెం ఉన్నాయి, పెద్దగా లిస్ట్ లేదు, అవి కూడా అయిపోతాయి, దాంట్లో కంగారు పడాల్సిన అవసరం లేదు. మరియు రైతులు ఎవరైతే వడ్లు కానీ ఇది కానీ మళ్ళీ వేసంగి స్టార్ట్ అయింది కాబట్టి విత్తనాలు కొనుగోలు విషయంలో చాలా అప్రమత్తంగా ఉండి అధీకృత డీలర్ల వద్ద మాత్రమే కొని తప్పకుండా రసీదులు పొందాల్సిందిగా కోరుచున్నాను. Thank you very much.